వివిధ అక్రమాల్లో జగన్ లడ్డూలా దొరికారని సీఎం చంద్రబాబు అన్నారు. విద్యుత్ రంగంలో జగన్ లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పు చేశారన్నారు. విద్యుత్ రంగంలో జగన్ చేసిన పాపాలు బయటపడుతున్నాయన్నారు. జగన్ చేసిన తప్పుల్ని ఒక్కొక్కటిగా సరిచేస్తున్నామన్నారు చంద్రబాబు. కూటమి ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీల పెంపు ఉండదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. జగన్ పట్టించుకొని రహదారుల్ని తామే బాగు చేస్తున్నామని వివరించారు చంద్రబాబు. వివిధ అక్రమాల్లో జగన్ లడ్డూలా దొరికారని సీఎం చంద్రబాబు అన్నారు. విద్యుత్ రంగంలో జగన్ లక్షా ఇరవై తొమ్మిది వేల కోట్ల అప్పు చేశారన్నారు. విద్యుత్ రంగంలో జగన్ చేసిన పాపాలు బయటపడుతున్నాయన్నారు. జగన్ చేసిన తప్పులను ఒక్కొక్కటిగా సరిచేస్తున్నామన్నారు చంద్రబాబు. కూటమి ప్రభుత్వంలో విద్యుత్ ఛార్జీల పెంపు ఉండదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. జగన్ పట్టించుకోని రహదారుల్ని తామే బాగు చేస్తున్నామని వివరించారు Chandrababu. A P C M Chandrababu comments కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రవిచంద్ అందిస్తారు. రవిచంద్,
సుమా, ముఖ్యమంత్రి చంద్రబాబు జనవరి ఫస్ట్ తారీఖు సందర్భంగా మీడియాతో కొంత చిట్చాట్ నిర్వహించారు. ఈ సందర్భంగా తన ఆరు ఆరు నెలల పాలన గురించి కూడా చర్చించారు. ఏదైతే గత ఐదు సంవత్సరాల్లో జరిగిన విధ్వంసాన్ని ఎవరూ అంచనా వేయలేకపోయారు, ఇప్పుడిప్పుడే తెలుస్తూ ఉన్నాయి. ఏదైతే టీడీపీ బ్యాక్ ఆఫీస్ కావచ్చు, మీడియా కూడా జగన్ చేసిన విధ్వంసాన్ని ఎవరు కూడా ఇంత ఊహించలేకపోయారు. కానీ ఇప్పుడు లోతుల్లోకి వెళ్తుంటే చాలా భయంకరమైన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయని చెప్పి ఆవేదన అయితే వ్యక్తం చేశారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఈ సెకీ ఒప్పందాల విషయంలో అంతర్జాతీయ స్థాయిలో కూడా ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలో దెబ్బతినే విధంగా జగన్ వ్యవహరించారు. ఏదైతే జగన్ కి అదానీ నుంచి లంచాలు వచ్చినాయనే విషయం ఎఫ్బిఐ కూడా తెలిసిన నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి ముందుకు పోవాలంటే కనుక కొంత సమయం వేచి చూడాల్సిన అవసరం ఉంది. కొంత మొత్తం ఎంక్వైరీ చేసి ఏం జరిగిందని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇవి ఏదైతే పారిశ్రామికవేత్తలో జరిగే ఒప్పందాల విషయం ఇప్పుడు కనుక సెకీతో ఒప్పందం రద్దు చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే వారికి పెనాల్టీ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో మరింత లోతుగా అధ్యయనం చేస్తున్నాం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి లడ్డులా ఈ ఇష్యూలో దొరికాడని కూడా చంద్రబాబు వ్యాఖ్యానించారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన పలు అంశాలను కూడా ప్రస్తావించారు. కేవలం విద్యుత్ వ్యవస్థలోనే దాదాపు లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చారు. ఏదైతే ఈఆర్సీ ద్వారా ప్రజలపై నడ్డి విరిగే భారాన్ని కూడా జగన్ వేయించారు. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఛార్జీలు పెంచిన పాపం మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి అని కూడా ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా అన్ని వ్యవస్థల్ని కూడా మార్పు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. ఆరు నెలల మాకు చేతనైన పనిని చేస్తూ ఉన్నాం. వ్యవస్థ మొత్తాన్ని కూడా కొంత రూపురేఖలు అయితే మారుస్తున్నాం. ఆ ఆరేళ్ల ఏదైతే జగన్ ఐదేళ్ల విధ్వంసాన్ని ఇప్పుడిప్పుడే సమస్యలు పరిష్కరిస్తూ కొంత గాడిలో పెట్టే ప్రయత్నం అయితే మా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వీలైనంత తొందరలోనే మొత్తం వ్యవహారాలన్నీ కూడా సెటిల్ అయిపోతాయి. ఏదైతే కూటమి ఇచ్చిన హామీలు అమలు చేసే దిశగా కూడా ముందుకు పోతున్నామని కూడా ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు.
రవిచంద్ అంటే చిట్చాట్ లో ఇంకా ఏ అంశాల్ని చంద్రబాబు గత పాలనకు సంబంధించి గత ప్రభుత్వాన్ని విమర్శలు చేయడం జరిగింది.
సుమా.
అంటే విద్యుత్ ఛార్జీల పెంపు ఇంకా ఉండదంటూ స్పష్టం చేశారు కదా, ఇది ఎప్పటి నుంచి క్లియర్ గా దీనికి సంబంధించి ఛాన్సెస్ ఉన్నాయి?
అంటే సుమా, చంద్రబాబు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఏదైతే ఛార్జీలు పడుతున్న భారం మొత్తం కూడా గత వైసీపీ హయాంలో జరిగిన పాపంలా చంద్రబాబు అభివర్ణిస్తున్నారు. ఎందుకంటే లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చారు, ఒక అదనపు యూనిట్ కూడా విద్యుత్ ఉత్పత్తి చేయలేకపోయారు. ప్రజలపై నడ్డి విరిగే భారం పడింది. ఈఆర్సీ ద్వారా ప్రజలపై విద్యుత్ భారం కూడా పడిన పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ఈఆర్సీ ద్వారా ఆనాటి జగన్ ప్రభుత్వం ఆమోదించిన బిల్లులే ఇప్పుడు పడుతున్నాయని చెప్తున్నారు. ఏదైతే రాబోయే రోజుల్లో తమ హయాంలో విద్యుత్ బిల్లులు పెంచకుండా చూసేందుకు మనం ప్రయత్నం చేస్తున్నాం.
Okay,
ఇప్పుడు వరకు మేము తీసుకునే చర్యల వల్ల కొంత విద్యుత్ వ్యవస్థ మెరుగుపడుతుందని కూడా ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు. సుమా.
thank you Ravichand.